24,000 వేసిన 2019 ఇదే రోజు ఆ డిసెంబర్ 21వ తారీఖున ఆయన జన్మదిన సందర్భంగా బటన్ నొక్కి 24,000.
53 కేజీల కేక్ ఇది. గారి నాయకత్వం, జై జగన్. బుట్టా నీలకంఠ సార్ గారి నాయకత్వం, బుట్టా నీలకంఠ సార్ గారి నాయకత్వం, జై జగన్. క్యాంపు.
బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం, బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం.
మేడం.
బుట్టా ప్రతుల్ గారి నాయకత్వం, బుట్టా ప్రతుల్ గారి నాయకత్వం, బుట్టా ప్రతుల్ గారి నాయకత్వం. జై జగన్.
ఈ వేదిక అధ్యక్షత వహిస్తున్నటువంటి బుట్టా నీలకంఠప్ప గారికి, సమన్వయకర్త శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారికి, బుట్టా ప్రతుల్ గారికి, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్క నాయకులు, నాయకురాలకు, నా ముందు ఉన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదే విధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కానీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను గత 10 సంవత్సరాలు ఒక పార్టీలో ఉండి నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిగా పనిచేసిన, ఈ నియోజకవర్గానికి ఉన్నటువంటి సమస్యలు ఏవి, ఎలా అనేది పూర్తిగా నేను 10 సంవత్సరాల్లో తెలుసుకోవాల్సి వచ్చింది. నాకు లాస్ట్ మూమెంట్లో నాకు టికెట్ రాకపోవడంతో నేను రాజకీయాలకి దూరంగా ఉండాల్సి వచ్చింది. అదేవిధంగా బుట్టా రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో మళ్ళీ వారి పిలుపు మేరకు నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తీర్థం పుచ్చుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే బుట్టా రేణుకమ్మ గారు బుట్టా ఫౌండేషన్తో చాలామందికి ప్రజలకి ఎమ్మిగనూరు నియోజకవర్గం అంటే కాదు, కర్నూలు పార్లమెంట్లో కానీ వారు ఎంపీగా ఉన్నప్పుడు ఎంతోమందికి సేవ చేయడం జరిగింది. ఎందుకంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని బుట్టా రేణుకమ్మ గారు ఎమ్మిగనూరులో మనకు ఎమ్మెల్యేగా వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. మనకి ఇక్కడ ఉన్నటువంటి చేనేత వర్గానికి సంబంధించినటువంటి చేనేత కుటుంబాలు, మైనార్టీ కుటుంబాల మహిళలు కానీ చాలామంది ఉపాధి లేక ఈరోజు వాళ్ళ బతుకులు చాలా దయనీయంగా ఉన్నాయి. చాలా విషయాలు ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. కానీ వారి ఆశీస్సులతో ఈరోజు నాకు కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులుగా నాకు పార్టీలో పదవిగానే రావడం జరిగింది. ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు మన 19వ తారీఖు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు నేను మీటింగ్ అని పోవడం జరిగింది. అక్కడ ఏం చెప్పినారంటే, 175 అసెంబ్లీలో ఉపాధ్యక్షులుగా ఎవరినైతే నియమించబడ్డారో వాళ్ళందరికీ అవగాహన సదస్సు పెట్టి రాష్ట్రంలో జిల్లాలో ఉండే ప్రధాన కార్యదర్శులు, జిల్లాలో ఉండే ఉపాధ్యక్షులు అందరికీ బాధ్యతలు తెలుపుతూ రాబోయే రోజుల్లో మన పార్టీ పటిష్టానికి మనం గ్రామాల్లో కానీ ప్రతి ఒక్క కార్యకర్తల్ని, నాయకుల్ని మనం అందరినీ హక్కున చేర్చుకొని మనం పైన ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారిని మనం ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ ప్రతి ఒక్క గ్రామంలో మనం కార్యకర్త నిర్మాణం జరగాల. మేము 2 నెలల కింద నేను పార్టీలో చేరినప్పుడు కానీ మేడంతో నేను మాట్లాడినప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క బూత్ నుంచి 30 నుంచి 25 మంది వరకు కార్యకర్తల నిర్మాణం జరగాలని ఒక సంకల్పంతో మేము ముందుకు పోయినాం. రాబోయే రోజుల్లో మాకు రాష్ట్ర పార్టీ కానీ అదే చెప్పింది. మేము ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 10 నుంచి 12 వేల మంది కార్యకర్తల్ని, నాయకుల్ని మనం తయారు చేసుకోవాలి. మనం ఇప్పుడు మీటింగ్లు ఉన్నప్పుడు ఒకటే మనం చూసుకొని ఇళ్ళ కాడ పోయినాక మర్చిపోకూడదు. వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ఎవరు, వాళ్ళని మనం అందరం ఎలా కలుపుకోవాలి, వాళ్ళనందరినీ మనం ఎక్కడ దగ్గర చేర్చుకోవాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళని కానీ మనం ఎవరిని దూరం చేసుకోవద్దండి. నేను స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నా, మనలో మనకి విభేదాలు సృష్టించి మనమంతా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులుగానే మనం ఉండాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు బుట్టా ఫౌండేషన్తో రక్తదాన శిబిరానికి ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ ఎవరైతే రక్తదానం ఇవ్వాలో వాళ్ళందరూ కానీ ఇవ్వాలని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను. ఒకే ఒకటి, మన సంకల్పం గట్టి పెట్టుకోండి. మనం ఏదైతే ఇప్పుడు బుట్టా రేణుకమ్మ గారిని మనం ఎమ్మెల్యే నుంచి కోరుకుంటున్నామో ఆ శబ్దం జగనన్న వరకు పోవాలని చెప్పి నేను కానీ కోరుకుంటున్నాను. ఈ అసెంబ్లీలో నాకు ఉపాధ్యక్షుడిగా నా బాధ్యతలు నాకు 3 రోజుల కింద మీటింగ్లో నాకు చెప్పినారు. నేను కానీ ప్రతి గ్రామంలో కమిటీలు, అనుబంధ సంస్థల కమిటీలు అయి ఉండొచ్చు, గ్రామ కమిటీలు అయి ఉండొచ్చు, వేసినప్పుడు రచ్చబండ కార్యక్రమంలో ఆ గ్రామంలోనే ఎన్ని గ్రూపులు ఉంటే అన్ని గ్రూపులను కూర్చోబెట్టాలా, వాళ్ళందరితో కానీ కమిటీలు వేయాలా. అప్పుడే మనం పార్టీని బలోపేతం చేసుకోవచ్చు. మనం అనుకున్నది కానీ కార్యసిద్ధి కానీ నెరవేరుతుందని చెప్పి నేను మీ సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకి నేను ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు మా అధ్యక్షులు జననేత, పేద ప్రజల ఆశాజ్యోతి అయిన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 53వ జన్మదినం. ఈరోజు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేస్తూ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చాలా ఘనంగా మరి పార్టీ కార్యాలయంలో మాజీ పార్లమెంటు సభ్యురాలైన నేను, అలాగే కర్నూలు పార్లమెంట్ సమన్వయకర్త వైఎస్ఆర్సిపిగా ఈరోజు ఎమ్మిగనూరులో పార్టీ పెద్దలు, పార్టీ కార్యకర్తలు నందవరం మండలం, ఎమ్మిగనూరు టౌన్ నుంచి, అలాగే ఎమ్మిగనూరు మండలం నుంచి, గోనెగండ్ల మండలం నుంచి పెద్దలందరూ, కార్యకర్తలు, వివిధ అధ్యక్షతన హోదాలో ఉన్న, పదవిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అందరూ కూడా జగనన్న జన్మదినం ఘనంగా వేడుకలు జరగడం జరిగింది. అంతేకాకుండా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసుకొని రక్తదానం చేస్తూ ఈరోజు జగనన్న ఏ విధంగా ప్రజలందరికీ కూడా సేవ చేస్తూ, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా సంక్షేమ పథకాలను రూపొందించి ప్రజల హృదయంలో నిలిచిపోయారో, అంతకు మించి కూడా ఆయన తండ్రికి చేసిన దానికంటే కూడా 2 అడుగులు ఎక్కువగా వేసి, తండ్రి కంటే కూడా మంచి పనులు చేసి ఎక్కువగా చేసి ప్రజల హృదయాలలో చిరస్థాయిగా ఉండిపోవాలన్న ఆయన కోరిక ప్రకారం గత 5 సంవత్సరాలు కూడా సర్వీస్ని అందించడం జరిగింది. జగనన్న ఏదైతే మాట్లాడతారో, ఏదైతే చెబుతారో, ఈ నవరత్నాలని ఏ విధంగా తీసుకుని వచ్చారో 90% సంక్షేమ పథకాలను ప్రజలకు అందించి, ఎటువంటి సంక్షేమం అంటే సంక్షోభం వచ్చినా కూడా, కరోనా లాంటి సంక్షోభ సమయంలో కూడా ప్రజలకు అండగా ఉండి ప్రజలకు సేవ చేసుకున్న వ్యక్తి ఆయన. చిరకాలం చక్కగా మంచి ఆరోగ్యంతో భగవంతుడు మంచి ఆశీస్సులు ఇస్తూ ఇంకా మంచి సేవ చేసే విధంగా ఆయనకు అవకాశం ఇవ్వాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన బర్త్డేని, జన్మదినం చాలా గొప్పగా ఈరోజు అందరం కూడా చేయడం జరిగింది. మా ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడి, ఎంతో సంతోషంతో, కష్టం కంటే ఎక్కువగా నేను వాడాల్సిన పదం సంతోషంతో, ఎందుకంటే ఒక నాయకుడు, అంత మంచి నాయకుడు, ప్రజల గురించి, కార్యకర్తల గురించి ఎప్పుడూ తపించే ఒక వ్యక్తి మా నాయకుడిగా ఉండడం అది మా అదృష్టంగా భావిస్తున్నాము. అటువంటి నాయకుడి జన్మదినం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి ఎంతో చక్కగా ఈరోజు ఈ వేడుకల్ని జరిపినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా తరఫున, మీడియా ద్వారా జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.